நான் பார்த்தேன், பிள்ளைங்களோட நிக்கிறேன், நான் எப்படி கூப்பிடுறது?
என்ன பண்ணிட்டு இருக்க? வீடியோ
ஆ
தண்ணி யூடியூப் இன்னைக்கும்.
தண்ணி
ஐயோ,
அதுல ஊத்திக்க, ஊத்தி.
என்ன பண்றீங்க?
அங்கதான் கேட்கணும்.
హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. లాస్ట్ వీడియో క్లిప్పింగ్ అండి మీరు ముందు చూస్తుంది అయితే ఆ వీడియోలో ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది, వేస్ట్ చేయడం ఇష్టం లేక ఈ వీడియోలో ఫస్ట్లోనే యాడ్ చేశాను అనమాట. సుగంధితో మేము షాపింగ్కి వెళ్ళిన వీడియో మీరు ఎవరైనా చూడకపోయి ఉంటే తప్పకుండా దీని ముందు వీడియో ఉంటుంది, మీరు అందరూ తప్పకుండా చూసేయండి. ఈరోజు అయితే కనుక మేము నాగపట్నం వెళ్తున్నామండి. వేలంగిని నుంచి నాగపట్నం వెళ్తున్నాం అన్నమాట. అక్కడికి ఇక్కడికి ఒక మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు ఎంతో ఉందనుకుంటానండి. కార్లో వెళ్ళాము మేము. వెళ్ళే దారంతా కూడా చాలా చాలా బాగుందండి. మొత్తం అటు ఇటు కూడా అన్ని బోట్స్ అనమాట. మనం పంబన్ బ్రిడ్జ్ చూడడానికి వెళ్ళాం చూడండి, అక్కడ ఆ బోట్స్ ఎలా ఉన్నాయో బ్లూ అండ్ గ్రీన్లో ఇక్కడ కూడా అలాగే కనిపించింది అనమాట. కాకపోతే అది పెద్ద సముద్రం, ఇది చిన్న కాలువల పిల్ల కాలువల లాంటివి అనమాట. మేమైతే ఒక బ్రిడ్జ్ బ్రిడ్జ్ నుంచి వెళ్తున్నాము. ఇదంతా కూడా చిన్న చిన్నగానే తీసానండి నేను వీడియో, ఎందుకంటే ఎక్కువ వీడియో తీయలేదండి, చాలా ఫుల్గా ఎండ అయితే ఉంది. తర్వాత ఏంటంటే ఆ రోజు శనివారం అనమాట, మార్కెట్ అంతా కూడా సెలవండి. నెక్స్ట్ డే ఆదివారం, ఆ రోజు రావాల్సింది మేము. అసలు మేము ఏదో చూద్దామని వచ్చి ఏదో అయిపోయింది. పోనీలేండి, చూడాలి ఒకసారి చూసాం కదా, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇక్కడ కూడా వెళ్ళొచ్చు అనేసి వచ్చామన్నమాట. ఇకేంటంటే మనకి పచ్చి చేపలు, రొయ్యలు ఇవన్నీ ఏమీ దొరకలేదు కదా, కానీ ఏంటంటే మన ఆంధ్ర ఫేమస్ అనమాట ఎండు చేపలు ఇక్కడ తీసుకోవడానికి వచ్చాము మేము. మాతో పాటు వచ్చిన చిన్న కూడా తీసుకుంటానని చెప్పారనమాట. మేమందరం కూడా ఎక్కడైతే బాగున్నాయో అక్కడ చూస్తున్నాము. ఇక్కడే చక్కగా ఎండబెట్టేసి ఇవన్నీ ఉన్నాయి, ఉప్పుతో ఉన్నాయి, ఉప్పు లేనివి ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. రేట్లు కూడా తక్కువ అండి, చాలా చాలా తక్కువ. మేమైతే మూడు నాలుగు కేజీలు తెచ్చుకున్నాము. ఎండు రొయ్యలు, మెత్తాళ్ళు, తర్వాత చిన్న పొట్టు రొయ్యలు ఇవన్నీ కూడా తీసుకొచ్చాను అనమాట నేను. అవన్నీ కూడా ఏం వీడియో తీయలేదండి. కాకపోతే ఏంటంటే మాతో పాటు వచ్చిన చిన్న ఇవన్నీ వెంట వెంటనే కారు ఎక్కడైతే స్మెల్ వచ్చేస్తుందని కారు డిక్కీలో కిందన ఒక టైర్ లాంటిలో పెట్టేసి వెంట వెంటనే సర్దేశారు మేము తీసుకునే లోపేనే. మేమైతే కనుక ఆ రోజు వెళ్ళి అదంతా కొంచెం వీడియో అది కూడా క్లిప్పింగ్ తీసుకొని వచ్చేసామన్నమాట. ఇంకే షాపింగ్ చేయలేదు మేము. డైరెక్ట్గా ఇక్కడి నుంచి లంచ్ అది ఈరోజు బయటే చేసామండి. అక్కడ ఒక బిర్యానీ అది తినేసాము. తినేసి మళ్ళీ మేము వేలంగిని వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే సాయంత్రం మేము అదంతా తిరిగి ఇక్కడికి వచ్చేటప్పటికి ఈరోజు మేరీమాతని చొక్క ఏంటంటే చర్చి చుట్టూరు రోజు ఊరేగిస్తారు. మరి ఏదైనా ఫెస్టివల్లో నాకైతే తెలియదండి నిజంగానే. ఆ రోజైతే మేరీమాతని ఊరేగిస్తున్నారనమాట. ఆ ఊరేగింపుకి నేనున్నాను. చాలా హ్యాపీ అయిందండి నిజంగా. మేము ఎప్పుడు మేము ఎప్పుడు వచ్చినా ఇటువంటిది మేము చూడలేదు, ఈసారే ఫస్ట్ టైం అనమాట. ఇక్కడైతే మేము ఆ ఊరేగింపు చూడడానికి వెళ్తున్నాము. ఇక్కడ జనాలందరూ ఎక్కడికి వెళ్తున్నారని మాకు తెలియకపోయినా వాళ్ళని ఫాలో అయిపోతూ వెళ్ళిపోయాము. బాగా ఎదరికి వెళ్ళిన తర్వాత అక్కడ తాళ్ళుతో కట్టేసి నుంచోబెట్టారనమాట. అదంతా మీకు లైవ్లో వీడియో వాయిస్ ఓవర్ లేకుండా పెడతాను, చూసేయండి.
எனக்கு தெரியல, நீ எத்தனை தெரிஞ்சுட்டு நான் கேட்கறேன். அழகா இருக்கிற பத்தியா? பக்கத்துலயே வந்தோம்னா எடுத்துக்கலாம்டா. முப்பதாயிரம்
ఇలానే ఎదురుగుండా చూడు, వెనక్కి వెళ్ళిపోకు, వెనక్కి వెళ్తే వెనక్కి వెళ్ళిపోకు.
இங்கதான் வந்து நான் இங்கே பார்த்தா ஆனா தூரத்துல இருந்தாதான் போட்டோ தெரியும். இங்கே வர ஜாவோ அந்த ஜாவோ. எங்கடா வந்து இவன் தான்டா என்னை டைவர்ட் பண்ணி விட்டுட்டான்.
காத்து
பாவிகளாயிருக்கிற எங்களுக்காக இப்பொழுதும் எங்கள் இறப்பின் வேளையிலும் வேண்டிக் கொள்ளும். ஆமென்.
இதோ ஆண்டவரின் அடிமை.
உம் சொல்படியே எனக்கு நிகழட்டும்.
அருள் நிறைந்த மரியே வாழ்க, ஆண்டவர் உம்முடனே, பெண்களுள் ஆசி பெற்றவர் நீரே, உம்முடைய திருவயிற்றின் கனியாகிய இயேசுவும் ஆசி பெற்றவரே.
புனித மரியே, இறைவனின் தாயே, பாவிகளாயிருக்கிற எங்களுக்காக இப்பொழுதும் எங்கள் இறப்பின் வேளையிலும் வேண்டிக் கொள்ளும். ஆமென்.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, చక్కగా మేరీమాతని దేవ సన్నిధిని చుట్టూరు తిప్పి మనకి చర్చ్ బ్యాక్ సైడ్ అండి, మనం మోకాళ్ళు వేస్తాం కదా, అటు సైడ్ తీసుకొచ్చి ఆ ఎదురుగుండా చర్చి ఎదురుగుండా పెట్టి ఆ వాక్యం చదివి పాటలు పాడి అందరికీ ఒకసారి బ్లెస్సింగ్ ఇచ్చి హోలీ వాటర్ ఉంటుంది కదా, అది మొత్తం అందరి మీద స్ప్రే చేశారనమాట. చాలా మంచిగా అనిపించిందండి. మీరు అందరూ కూడా ఒకసారి ప్రేయర్ చేసుకోండి, మేరీమాతని దర్శించుకోండి, చాలా చాలా మంచిదనమాట. అనుకున్న కార్యాలు తప్పకుండా నెరవేరుతాయి. అలా మా జీవితాల్లో చాలా నెరవేరినాయి అనమాట. ఇదిగోండి మేము అక్కడి నుంచి అయిపోయిన తర్వాత మోకాళ్ళు పర్వతం అదే మోకాళ్ళు వేస్తారు కదా, అక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ అంతా చూస్తున్నారా ఎంతమంది జనం ఉన్నారో చక్కగాని. సాయంత్రం అయిపోయింది కదండి, ఇప్పుడు స్టార్ట్ చేస్తే వాళ్ళకి అయ్యేటప్పటికి ఏ తొమ్మిదో ఎంతో అవుతుంది అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గర ఆరు అవుతుందండి. ఇంకైతే కనుక మేము రూమ్కి వెళ్ళిపోతున్నాము, ఎందుకంటే రేపు మార్నింగే మేము బయలుదేరాలన్నమాట. రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మేము బయలుదేరి ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చేస్తున్నాము ఇవన్నీ చూపిస్తాను. అలాగే మేము ఉన్న ఆ రూమ్ కూడా ఇవన్నీ కూడా రేపు వీడియోలో చూపిస్తానండి. ఈరోజు అయితే కనుక ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఏం చేయాలండి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి, ఓకేనా? నా ముందు వీడియోలు చాలా చాలా ఉన్నాయండి, మీరు అందరూ కూడా ఆదరిస్తున్నారు. ఇవన్నీ కూడా చూసి తప్పకుండా మీరు అందరూ ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియోస్లో మీకు ఏం నచ్చిందో కూడా నన్ను నాకు కామెంట్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. రేపటి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ Godavari Chinni Krishna. బాయ్.